లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. తులాలగ్న జాతకులకి బుధవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి బుధవారం రవిహోర రాణిస్తుంది. రాజకీయ నాయకులను కలవడానికి కానీ ఉన్నత అధికారుల్ని కలవడానికి కానీ ఉపయోగపడుతుంది. చంద్రహోర సామాన్యంగా ఉంటుంది. కుజహోర తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలగజేస్తుంది. ఈ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం శుభకరం. బుధహోర సమస్త శుభకార్యాలకు కూడా ఉపయోగపడుతుంది. శుక్రహోర సమస్త శుభకార్యాలకు కూడా వినియోగించుకోవచ్చు. శనిహోర దాన జపాదులకి వినియోగించుకోవచ్చు. గురుహోర అతి సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మొత్తంగా ఈ తులాలగ్న జాతకులకి బుధవారం కుజహోర గురుహోర ఈ రెండు గంటల సమయం కూడా చెడ్డ సమయంగా పరిగణించవచ్చు. మిగిలిన సమయం అంతా కూడా చక్కగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.